Welcome to Nani's farm. ఇప్పుడు మా పశువులు ఏవైతే ఉన్నాయో దేశవాళీ ఆవుల్ని, వాటిని పుంగనూరు ఆవుల్ని మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి ఒక్కొక్కటి దాని యొక్క బ్రీడు, అలాగే వాటి యొక్క క్వాలిటీస్ ఏంటి, క్యారెక్టర్స్ ఏంటి, బ్రీడ్ ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాను. దీని పేరు గౌరీ అండి. దీనికి వచ్చిన 4 litres per time, day మీద 8 లీటర్స్ మిల్కింగ్ అని చెప్పాను కదండి. దీనికి వచ్చినటువంటి కాఫ్ 26 చేయిస్తే పుట్టినటువంటి కాఫ్ అండి. ఇది కూడా, ఇది ఆల్రెడీ ఫస్ట్ ఈల్డింగ్ అయిపోయింది, ఒక మేల్ కాఫ్ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ అలాగే 2 షోస్లో షో కొట్టడం జరిగింది ఇది. అలాగే ఇది సెకండ్ లాక్టేషన్లో ఉంది, present conceive, second pregnant. Present ఇది కూడా సేమ్, అది 4 లీటర్స్ ఇస్తే పర్ టైం ఇది 2.5 లీటర్స్ దూడకపోను 2.5 లీటర్స్ పర్ టైం ఇస్తుంది. అలాగే డే మీద 5 లీటర్స్ వరకు మాకు పాలు ఇస్తుందండి. ఇది యాక్చువల్లీ దీనికి లెంత్ అనేది చాలా ఎక్కువ. యాక్చువల్లీ మన పుంగనూరులో మన పరిగణలో తీసుకునేది విడ్త్ వచ్చేసి 60 ఇంచెస్ అబోవ్ మనం పరిగణలో తీసుకుంటాం. అలాగే హైట్ వచ్చేసి 36 ఇంచెస్ హైట్ తీసుకుంటాం. యాక్చువల్లీ ఇది 62 ఇంచెస్ విడ్త్ అనేది మనం, ఇది 62 ఇంచెస్ విడ్త్ ఉంది. హైట్ వచ్చేసి దీనికి దగ్గర దగ్గరగా 33 ఇంచెస్ వరకు హైట్ మాత్రమే ఉంది. యాక్చువల్లీ మన బ్రీడ్ ప్రకారం 36 ఇంచెస్ వరకు ఉండొచ్చు, ఇది 33 ఇంచెస్ ఉంది. అలాగే టైల్ 100% నేలకి తగులుతూ ఉండాలి ఈ యొక్క బ్రీడ్ యొక్క లక్షణం. అది ఆల్రెడీ టైల్ నేలకి తగులుతూ ఉంది. కొంచెం ఎక్కువైతే మేమే ఇంకా నీట్గా దాన్ని షేప్ చేసాం. యాక్చువల్లీ గ్రౌండ్కి టచ్ అవుతూ ఉంది. అలాగే దీని హెడ్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, షార్ట్ ఉంటుంది. అలాగే కొమ్ము కట్టు కూడా చప్పి కొమ్ము అంటారండి యాక్చువల్లీ దీన్ని. ఈ కొమ్ము అరుదుగా కొన్ని ఆవులకే మాత్రం వస్తాయి. మా ఫామ్లో దీని ఒకదానికి చప్పి కొమ్ము అనేది పుంగనూరు బ్రీడ్లో ఇది ఒకదానికి ఉంది. అలాగే హెడ్ క్వాలిటీ కానివ్వండి, గంగడోలు కానివ్వండి, మోపురం కానివ్వండి, ఎవ్రీథింగ్ టోటల్ అంతా కూడా చెవులు కూడా పరిగణలో తీసుకోవాలి. ఎందుకంటే బాడీతో పాటు చెవుల సైజు కూడా చిన్న సైజు ఉండాలి పుంగనూరు బ్రీడ్ లక్షణానికి. యాక్చువల్లీ చెవులు పెద్ద ఉన్న క్యారెక్టర్లెస్గా మనం పరిగణలో తీసుకుంటాం. చెవులు కూడా చిన్న సైజు ఉండి మోపురం కూడా ఆవుకు తగ్గ పరిమితి ఎంత ఉండాలో మోపురం అంత మోపురం ఉంది. ఇది 100 to 200% breed యొక్క లక్షణం, క్యారెక్టర్స్ అన్నీ ఇలా ఉంటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది కూడా ఒక మంచి పుంగనూరు ఆవు. మా ఫామ్లో ఆల్మోస్ట్ ఒక 8 పుంగనూరు ఆవుల వరకు ఉన్నాయి. అలాగే దూడలు ఒక 4 పుంగనూరు దూడల వరకు ఉన్నాయి. ఇదైతే కనుక పుంగనూరు రామ్ 26కి పుట్టింది. ఇది కూడా, ఇది milking per time 3 litres capacity, day మీద 6 లీటర్స్ ఇస్తుంది. కానీ మా ఫామ్లో ఉన్నట్టుకన్నా అన్నిటికన్నా వెరీ వెరీ షార్ట్ సైజు. ఇది ఆల్మోస్ట్ 30 ఇంచెస్ మాత్రమే ఉంది ఇది. అలాగే ఇప్పుడు మా దగ్గర సెకండ్ లాక్టేషన్లో ఉంది, ప్రజెంట్ క్యారింగ్లో ఉంది. ఫస్ట్ లాక్టేషన్లో వచ్చినటువంటి ఫిమేల్ కాఫ్ ఇది.
తండ్రి అయితే అది 84 P84 bull. ఆ బుల్కి ఈ ఫిమేల్ ఆవుకి 26 ఆవుకి వచ్చినటువంటి ఫిమేల్ కాఫ్ అండి ఇది. దీనికి వచ్చేసేసరికి ఆల్రెడీ షో క్వాలిటీ ఇది మేము ఆల్రెడీ 2 టైమ్స్ షోలో పార్టిసిపేట్ చేయవలసినటువంటి పరిస్థితి. కానీ 2025 జనవరిలో షో మేమే కండక్ట్ చేయడం జరిగింది. ఆ షో కండక్ట్ చేసినప్పుడు యాక్చువల్లీ షోలో పెట్టాలి, యాక్చువల్లీ కండక్ట్ చేసింది మనమే కండక్ట్ చేసాం కాబట్టి మన ఆవుల్ని షోలో పెడితే బాగోదనే ఉద్దేశంతో ఒక డెమో పీస్గా కానీ దీన్ని చూపించాం, కానీ దీన్ని షోలో పార్టిసిపేట్ చేయలేదు. ఎందుకు అంటే కారణం పుంగనూరు ఆవు అంటే ఇది ఇలా ఉంటుంది, దీన్ని చూసి దీని క్యారెక్టర్స్ ఇలా ఉండాలి, బ్రీడ్ అంటే ఇదని చూపించడం కోసం ప్రయత్నం చేశాను తప్ప దీన్ని షోలో పార్టిసిపేట్ చేయలేదు. ఒంగోలు ఆవుకి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే షార్ట్ సైజులో మినిమం అంటే అది ఒంగోలు అంటే ఆల్మోస్ట్ 60-65 ఇంచెస్ అబవ్ ఉంటుంది. ఇది జస్ట్ ఓన్లీ 22 ఇంచెస్ మాత్రమే ఉంది. దాన్ని కంపాక్ట్ చేస్తే ఎంతైతే కనిపిస్తుందో సేమ్ అదే రీతిలో పుంగనూరు ఫిమేల్ కాఫ్ అనేది మనకు కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు. ఈ వయసు వచ్చేసి 9 మంత్స్ ఏజ్ అండి దీనిది. దీని ఏజ్ వచ్చేసి 26 మంత్స్ ఏజ్. ఇవి రెండు కూడా నా లెక్క ప్రకారం 30 మంత్స్ ఏజ్ క్రాస్ అయితే కానీ క్రాస్ చేయించకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే కారణం వీటికి బాడీ స్ట్రక్చర్ అనేది ఏర్పడాలంటే మినిమం ఏజ్ 36 మంత్స్ ఏజ్ ఉంటేనే ఆ యొక్క బాడీ బోన్ స్ట్రక్చర్ అంతా ఏర్పడుతుంది. అప్పుడు మనం క్రాసింగ్ చేయించుకుంటే కనుక దానికి వచ్చేటటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో గుడ్ అవుట్పుట్ వస్తుందని నా నమ్మకం. అందుకని మా ఫామ్లో ఏదైనా సరే హీట్కి వస్తే 24 మంత్స్ 26 మంత్స్ ఏజ్లో వచ్చినా కానీ మేము కన్సీవ్ చేయించట్లేదు. Minimum age 30 months age cross అయితే కానీ మేము ఆ క్రాసింగ్ కానీ వాటికి ఏదైతే ఇన్సెమన్ కానీ చేయించట్లేదండి. ఎందుకు అంటే దానికి వచ్చేటటువంటి మేము టెస్టెడ్గా ఆల్మోస్ట్ ఒక 2 years 2 years below లోపు వచ్చినాటికి మేము క్రాసింగ్ చేస్తే దానికి వచ్చేటటువంటి అవుట్పుట్ అనేది అసలు బాగాలేదు, చాలా చావు బతుకుల మీద పుట్టింది కూడా. అప్పటి నుంచి నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏజ్ మినిమం 36 మంత్స్ వస్తే కానీ వాటికి క్రాసింగ్ చేయించడం అనేది చేయించట్లేదండి. ఇది మేము కూడా ఎలా అంటే మనుషుల మాదిరినే వెన్ను ముదిరితే కానీ వాటికి బ్రీడింగ్ అనేది చేయించట్లేదు. దానికి కారణం ఏవైతే మనుషులకి ఎటువంటి కంప్లైంట్స్ వస్తాయో సేమ్ వాటి యానిమల్స్ కూడా అటువంటి కంప్లైంట్స్ అనేవి వస్తున్నాయి. దానివల్లనే మా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో వెన్ను ముదిరిన తర్వాతే చేయించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా వచ్చే అవుట్పుట్ కూడా వెన్ను ముదిరిన తర్వాత వచ్చినటువంటి అవుట్పుట్ కూడా చాలా మంచి అవుట్పుట్ వస్తుంది. దానికి ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ రెండింటిని మీరు పరిగణలో తీసుకోవచ్చు. సో మీకు ఎక్కువ శాతం వైట్ కలర్ వాటిని పుంగనూరు వాటిని మీకు చూపించడం జరిగింది. దీన్ని ఈ కలర్ కపిల్ కలర్ అంటారన్నమాట అండి. ఇది యాక్చువల్లీ పుంగనూరులో కపిల్ అనేది నాకు ఇష్టంతో ఒకటి, పుంగనూరు అన్ని కలర్స్ ఉన్నాయి కానీ బ్లాక్ కలర్ లేదు, కపిల్ కలర్ లేదనే ఉద్దేశంతో దీన్ని ప్రత్యేకంగా కొనడం జరిగింది.
నేనే అందరికీ ఏం చెప్తానంటే ఆవుని తప్పనిసరిగా ఒక 1.5 లక్ష, 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కోమని చెప్తాను. కానీ నేను దీని కలర్ వల్ల ఇంట్రెస్ట్ చూపించి ఒక రైతు దగ్గర 2.5 లక్షలకు కొనడం జరిగింది. కాకపోతే దీని ఏజ్ వచ్చేసి 2.5 సంవత్సరాల ఏజు. హైట్ కూడా ఇది ఆల్మోస్ట్ 26 ఇంచెస్ మాత్రం హైట్ ఉంది. యాక్చువల్లీ 26/7కే పుట్టినటువంటి ఫీమేల్ కాఫ్ ఇది కూడా. దీని యొక్క కపిల్ గురించి అందరికీ తెలిసిందే, ప్రవచనాల్లో చాలా గొప్పగా చెప్తారు. సాక్షాత్తు శివుడికి ఎంత శక్తిని తట్టుకున్నదో అని గొప్ప అని చెప్పి చెప్తారు. అలాగే దానిలో భాగంగానే ఈ కలరు, ఈ కపిలు, ఈ పుంగనూరు ఉండాలని మా దొడ్లో దీన్ని కూడా పర్చేజ్ చేసి పెట్టడం జరిగింది. దీని వయసు వచ్చేసి ఆల్మోస్ట్ 26-27 మంత్స్ ఏజ్ ఉంటుందండి దీన్ని. కపిలలో కూడా ఇది అరుదుగా దీని ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే దీని హెడ్ క్వాలిటీ కానీ, చెవులు కానీ, దీని కొమ్ములు ఇంకా మనకి మీకు సరిగా కనిపించట్లేదు కానీ దీని కొమ్ము కట్టు చప్పి కొమ్ము అంటారు. ఆ తీరులో దీనికి కొమ్ము కూడా రావడం జరుగుతుంది. దీని హెడ్ క్వాలిటీ చూడడం చాలా ఎంత గొప్పగా ఉందో. దీని కాలు గిట్టలు కానీ, మోపురం కానీ, బ్యాక్ సైడ్ హంప్ వెడల్పుగా ఉందో ఇదంతా కూడా చాలా గొప్పది పుంగనూరు. ఇది ఓవరాల్ మొత్తం చూసుకుంటే దీని బ్రీడు మంచిదే, కలర్ కూడా మంచిదే. ఇది మా నానీస్ ఫామ్లో స్పెషల్ అట్రాక్షను. అలాగే 2016 నుంచి జరిగేటటువంటి ఏ అయితే ఆవుల అందాల పోటీలు ఉంటాయో వాటిలో కూడా దీన్ని స్పెషల్ అట్రాక్షన్గా పేపర్లో ఫస్ట్ ఎడిషన్లో దీన్ని ఆవుల అందాల పోటీలు మొదలైనాయని చెప్పి దీన్ని ఇమేజ్ పేపర్లో వేసి అందాల పోటీలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మా ఫామ్లో కూడా స్పెషల్ అట్రాక్షన్ ఇదే. ఇది నేపాల్ నుంచి తీసుకురావడం జరిగిందండి. ఆల్మోస్ట్ దీని వయసు 15-16 సంవత్సరాలు ఉంటుంది. కానీ నా దగ్గరకు వచ్చి 10 సంవత్సరాల వరకు అయింది. దీనికి ఒక ఇది మేలు, దీంతో పాటు ఒక ఫిమేల్ కూడా తీసుకొచ్చాం. యాక్చువల్లీ ఏజ్డ్ వల్ల అది ఎక్స్పైర్ అయింది. ఇది ఇంకా మా దగ్గర కొనసాగుతూ ఉంది. దీనికి ఒక మేల్ కూడా వచ్చింది ఒకటి. మన ఫ్రెండ్ భీమవరంలో సతీష్ గారు అని చెప్పి మా బ్రదర్ ఆయనకి ఇవ్వడం జరిగింది. దీనికి కూడా ఒక మంచి అవుట్పుట్, మంచి గుర్తింపు ఉందని చెప్పి మా ఫామ్లో తెలియజేస్తున్నాం. మా దగ్గర ఈ రెండు punganur bulls, రెండు బుల్స్ ఉన్నాయండి. ఇది 26 బ్లడ్ లైన్ గలది, ఇది 84 బ్లడ్ లైన్ గలది. ఈ రెండు కూడా మీకు ఈ బుల్స్ రెండు కూడా మేము బ్రీడింగ్కే వాడతాం. అలాగే మీకు మా కాంపౌండ్లో ఒకటి మీకు బుల్ కట్ చూపించాను, టేకు ఎద్దుల బండి అని చెప్పి ఒకటి చూపించాను మీకు. ఆ బండికి సంక్రాంతి అటువంటి ఫెస్టివల్స్ ఏదైనా ఉగాది కానివ్వండి, వేరువాక మన సాంప్రదాయం ప్రకారం ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో వీటిని సరదాగా సంవత్సరానికి 3 సార్లు మాత్రమే ఆ బుల్ కట్ను ఉపయోగించి వీటిని తిప్పడం, అలాగే ఊర్లో జనాలు ఎవరైతే సందర్శకులు ఎవరన్నా వస్తే కనుక వారందరికీ చూపించడానికి, అలాగే మన ఫామ్లో ఉన్నటువంటి ఆవులకు కానీ ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బుల్స్ ద్వారా బ్రీడింగ్ చేయించడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే దీనికి వచ్చినటువంటి కాఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ దీనికి మంచి మంచి ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి మన ఏరియాలో ఉన్నాయి. దీనికి వచ్చినటువంటి దూడలు కూడా పాలు సగటున రోజు మీద 5 లీటర్లు, అలాగే పూటకు 2.5 లీటర్ పాలు సామర్థ్యం కూడా దీని నుంచి వచ్చిన అవుట్పుట్ ఆల్రెడీ మన కంటితో మనమే చూసాం. అలాగే దీని నుంచి వచ్చింది ఆల్రెడీ మన దగ్గర ఒకటి కన్సీవ్ అయ్యి ఉంది. దాని అవుట్పుట్ కూడా ఎలా ఉందనేది మీకు త్వరలో ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ మీకు చూపిస్తాం. ఈ బుల్ బ్లడ్ లైన్ వచ్చి 84 బ్లడ్ లైన్ కలది. పుంగనూరు గిత్త యొక్క ఒక అంటే మా దగ్గర ఉన్న గిత్తని కాదు, గిత్తలకు ఉండాల్సినటువంటి పుంగనూరు బ్రీడ్ యొక్క లక్షణాలు ఒక 4-5 నేను చెప్తాను మీకు. ఈ పుంగనూరు బుల్ వచ్చేసి మినిమం హైట్ మన పుంగనూరుకి 36 ఇంచెస్ హైట్ అనేది ఉండాలండి. అయితే ఈ 36 ఇంచెస్ హైటు ప్లస్ తోక ఇలా నేలకి తగులుతూ తగులుతూ ఉండాలి. గిత్తకి తగినటువంటి మోపురం కూడా తగినంత మోపురం తప్పనిసరిగా గిత్తగా ఉండాలి. అలాగే దీని హెడ్ క్వాలిటీ వచ్చేసి అడ్డకురసగాను, అలాగే పైన కొంచెం బ్రాడ్గాని, అలాగే చెవులు కూడా తమలపాకు సైజు మాత్రమే సైజు చెవులు కూడా ఉండాలి. అలాగే దీనికి కాళ్ళు మీరు గట్టిగా ఎటువంటి క్యారెక్టర్స్ ఉండాలంటే ఆల్మోస్ట్ 1 ఫీట్ 1.5 ఫీట్ మాత్రమే కాళ్ళు లెగ్స్ కూడా దీనికి ఉంటాయి. అలాగే నడుము కూడా విడ్త్ కూడా మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మీకు 12 ఇంచెస్ నడుము విడ్త్ ఉండాలి. అలాగే దీనికి ఎప్పుడు కూడా పుంగనూరు అనేది చూస్తే ఒంగోలు ఆవుని ఒంగోలు గిత్త మరగుజ్జు అయితే ఎలా ఉంటుందో సేమ్ పుంగనూరు గిత్త అదే విధంగా ఉంటుంది. చూడటానికి అందంగా ఉంటాయి. అలాగే ఈజీ టు మెయింటెనెన్స్, ఎవరైనా సరే చిన్న కారు రైతు కూడా ఇంట్లో పెట్టి మెయింటైన్ చేసుకునేటటువంటి యానిమల్ పుంగనూరు ఆవు. గవర్నమెంట్ సెలెక్ట్ చేసేటటువంటి పారామీటర్స్ కూడా ఉన్నాయి. దీనికి పుంగనూరు బుల్కి అరుదుగా ఉండేటటువంటి ఏంటంటే నవనలుపులు, అలాగే కురసలు, పొడవులు, అవన్నీ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎలాగైతే సెమన్కి యూజ్ చేస్తారో ఆ పరిధిలో దీనికి ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా 100కి 200% మా బుల్లిలో కనిపిస్తూ ఉంటాయి. మీకు చూడొచ్చు ఒకసారి అందరూ కూడా. మేము ఎప్పటి నుంచో వీటికి నా పేరు నామకరణం చేయాలనుకుంటున్నాం. దీని బ్లడ్ లైన్ 26, దీని బ్లడ్ లైన్ వచ్చేసి 84. దీనికి మేము కాటం అని పేరు పెట్టాం. అలాగే దీనికి రాయుడు అని పేరు పెట్టాం. ఈ సందర్భంగా మీకు వీటి రెండింటి పేర్లని తెలియజేస్తున్నాం.